మున్ననూరు బిఆర్ఎస్ పార్టీ సర్పంచి అభ్యర్థిగా పుష్పలత బ్యాటు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు.
నా పేరు పుష్పలత. నేను మున్ననూరు గ్రామ బీఆర్ఎస్ పార్టీ తరపున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామంలో ఉన్న సమస్యలను పారిశుద్ధ్యం కానీ, మంచినీరు కానీ, మోరీలు, లైట్స్, గ్యాస్ స్టవ్స్ ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉన్నా సరే నేను అందరికీ అందుబాటులో ఉండి పరిష్కరిస్తాను. ఏమైనా సమస్యలు ఉన్నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. బ్యాటు గుర్తు గ్రామ ప్రజలందరికీ చెప్పడం ఏమనగా నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పుష్పలతను మేము బరిలో నిలపడం జరిగింది. గడిచిన పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంగా మేము ప్రజలకు కావాల్సిన అన్ని మౌలిక సదుపాయాలు, కనీస అవసరాలను తీర్చడం జరిగింది. దీంట్లో ప్రధానంగా తాగునీరుకి సంబంధించి మిషన్ భగీరథ ద్వారా నది నుండి నీరు, పారే నీరు ప్రజలకు ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి వాటిని రాష్ట్ర వ్యాప్తంగా ఒక గ్రిడ్ని ఏర్పాటు చేసి దాన్ని నిరంతరాయంగా సప్లై చేయడం జరిగింది. ఇది దేశంలోనే ప్రప్రథమమైంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని చాలా రాష్ట్రాల ప్రభుత్వాలు వచ్చి ఇక్కడికి దానిపైన పరిశీలన చేసి వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో ఇప్పటికి కూడా ఏ ఒక్క రాష్ట్రం కూడా చేయలేదు. మా గత ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు అది ఏం చే చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో గ్రామ పంచాయతీలకు చేసేది మొత్తము బీఆర్ఎస్ హయాంలోనే జరిగినాయి. వీళ్ళు ఏదైతే కళ్ళబొల్లి మాటలు చెప్పి అమలుకు ఆనుగాని అమలుకు నోచుకాని హామీలు ఏవైతే ఇచ్చిండ్రో ఫోర్ ట్వంటీ హామీలు అవి ఒక్కటి కూడా ఇప్పటికీ నెరవేర్చలేదు. మేము ఇంకా ప్రధానంగా ఒకటి చెప్తా ఉన్నాం, ఫ్రీ బస్ అనేది మీరు పెట్టారు కదా, మీరు వచ్చిన తర్వాత మా గ్రామానికి బస్సు రావడం లేదు. మా అభ్యర్థిని గెలిపించినట్టయితే మున్ననూరు గ్రామానికి బస్సు, అది కూడా మేము గతంలో రెండు రెండు ప్రస్తుతానికి రెండు ట్రిప్పులు మాత్రమే వస్తుంది పిల్లల కోసము. కంప్లీట్గా ఉదయం నుండి సాయంత్రం వరకు ఒక నాలుగైదు సెటిల్స్ కానీ లేదంటే వీలైనంత వరకు ఉదయం నుండి సాయంత్రం వరకు తిరిగేటట్టుగా తప్పకుండా ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాంట్లో ఇంతవరకు అమలుకి ఆనక నోచుకొని ప్రధానంగా నెక్స్ట్ గ్రామం గ్రామ తాగునీరు వచ్చేసి అస్తవ్యస్తంగా ఉంది మా గ్రామంలో, మా ప్రాంతంలో. కరెంట్ వచ్చేసి మేము ఇరవై నాలుగు గంటలు ఇచ్చినాం. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, పద్నా పది గంటలు కోత పెట్టి పది పద్నాలుగు గంటలు మొత్తం లేదు. కాబట్టి మేము మా అభ్యర్థిని గెలిపించినట్టయితే గ్రామంలో గ్రామం లోపల ఉండే సమస్యలతో పాటు కాకుండా గ్రామంలో ప్రధాన వనరులైనట్టు వ్యవసాయం కావచ్చు, ఇతరత్ర అన్ని సంబంధించిన అంశాలను ప్రభుత్వాన్ని మెడలోంచి ఈ గ్రామానికి ఎలాంటి సమస్యలు లేకుండా అభివృద్ధి చేస్తామని చెప్పి బ్యాటు గుర్తు అయినటువంటి మా బ్యాటు గుర్తు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని చెప్పేసి గ్రామ ప్రజలను కోరుతా ఉన్నాం. జై తెలంగాణ.